ఓం సాయి బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక తల్లి ఈ గురువారం చూడగానే నా విభూతిని తాకు నా విభూతిని తాకుతూ నీ మనసులో కోరికేంటో అది చెప్పి చూడు ఈ రోజుతో ఆ కోరిక అనేది తప్పకుండా తీరిపోతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కింద ఎట్ ద డేట్ ఆఫ్ సాయి పిలుపు అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేస్తే మీకోసం బాబాగారు చెప్పాలి అనుకుంటున్న ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది అందరూ ఓపెన్ చేసి తప్పకుండా చూడండి ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే మన భవి